వాక్యంలో వెళ్ళిపోతుంది దయచేసి. సామెతలు 4:23.
నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయంను భద్రముగా కాపాడుకొనుము.
హృదయం పిల్లారా, దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో మన కోసం రాయించిన మాట ఏంటంటే హృదయమును భద్రంగా కాపాడుకోవాలి. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది. మన హృదయం మంచిగా ఉంటే సూపర్ ఉంటుంది, చెడ్డగా ఉంటే భయంకరంగా ఉంటుంది. అంతా హృదయం మీద ఆధారపడి ఉంటుంది. చూడండి, ఈ రోజుల్లో దేవుని పిల్లలని చెప్పుకుంటూ హృదయాన్ని కాపాడుకోవడం పక్కన పెట్టి డబ్బును కాపాడుకోవడం, ఆస్తి కాపాడుకోవడం, ఉద్యోగాన్ని కాపాడుకోవడం, కొంతమంది అందం కాపాడుకోవడం, కొంతమంది వస్తువులు, అమ్మ నా బండి పాడైపోతే నేను భరించలే, బండికి గీత పడకూడదు, కొంతమంది బంగారం, ఇంకా రకరకాలు. అందరూ ఒకలాగా ఉంటారు కాబట్టి ఓవరాల్గా చెప్తున్నాను. దేనికి నువ్వు ప్రాధాన్యత ఇస్తున్నావు? బంగారమా, వస్తువుల, ఇల్లా, కారా, ఉద్యోగమా, బిజినెస్సా, లేక నీ హృదయాన్నా? దేన్ని కాపాడుకోమని వాక్యం చెప్తుంది బైబిల్లో? ఈ ఇల్లు కాపాడుకోమని చెప్పిందా? నీ వస్త్రాలు కాపాడుకో, మొహం మీద మచ్చలు పడితే అమ్మో ఇంకేమైనా ఉందా, నేను రేపు పొద్దున్న మిస్ యూనివర్స్ పోటీలకి వెళ్ళలేను కదా నెక్స్ట్ ఇయర్ ఎలాగా. చాలామంది మొహానికి ఏదైనా మచ్చలు పడితే అల్లాడిపోతూ ఉంటారు. ఎందుకని? ప్రేమ, శరీరం మీద ప్రేమ, మొహం మీద ప్రేమ, అందం మీద ప్రేమ. ఇప్పుడు హృదయాన్ని కాపాడుకోమని దేవుడు చెప్తుంటే అన్నిటికంటే ముఖ్యంగా హృదయాన్ని కాపాడు, ఎందుకంటే నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరతాయి. చూద్దాం మత్తయి సువార్త 5:8.
హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. చూడండి, ఇక్కడ చాలామంది తెలిసిన విషయం ఇది, కానీ ముందుకెళ్తే మీకు అర్థం అవుద్ది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు. హృదయాన్ని కాపాడుకోవాలి. హృదయం ఎలా ఉండాలి? శుద్ధిగా ఉండాలి. హృదయం ఎలా ఉండాలి? కొంతమంది హృదయాన్ని కనుక స్కాన్ చేసి టీవీలో చూపిస్తే వాళ్ళు ఎలా ఉన్నా చూసినోడు చచ్చిపోతాడు. అంత వరస్ట్గా, దరిద్రంగా, అసహ్యంగా, నీచంగా, నికృష్టంగా ఉంటుంది హృదయాలు. కొన్ని హృదయాలు అసలు బాగో, మ్యాక్సిమం అందరి హృదయాలు బాగో. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. హృదయాన్ని కాపాడుకోవాలి. ఆ హృదయాన్ని పరిశుద్ధంగా ఉండేలాగా మనల్ని మనం జాగ్రత్త పడాలి. మనం ఒకవేళ హృదయాన్ని శుద్ధి చేసుకొని పర్ఫెక్ట్గా మంచి హృదయంతో, అంటే శుద్ధ హృదయంతో జీవిస్తే మనకు వచ్చే లాభం ఏంటో తెలుసా? మహాదేవుణ్ణి, విశ్వనిర్మాతని, సృష్టికర్తని, పరిశుద్ధ దేవుణ్ణి మనం చూడగలం. దేవునికి మహిమ కలుగుగాక. పరిశుద్ధ దేవుడి దర్శనాన్ని చూడగలం, పరిశుద్ధ దేవుని యొక్క వెలుగును చూడగలం, పరిశుద్ధ దేవుని యొక్క స్వరాన్ని వినగలం. దేవుడికి సంబంధించి అన్నీ వచ్చేస్తాయి. చాలా మంది హృదయం దరిద్రంగా ఉంటుంది, నాకు కల వచ్చింది, నాకు దర్శనం వచ్చింది, నాకు వెలుగు వచ్చింది. ట్యూబ్లైట్ అయితే ఏమవుతుంది? వెలుగే వస్తుంది. ఎక్కువసేపు పడుకుంటే కళ వస్తుంది. ఇంక ఇప్పుడు ఏంటంటే నాకు కళ వచ్చింది, నాకు దర్శనం వచ్చింది, దేవుడు చెప్తే క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు దేవుడు కనపడరు కదా, ఆత్మస్వరూపి కదా, కాబట్టి ఎవడిష్టం వాడిది. నాకు దర్శనాలు బాగా వస్తాయి, నా కళ్ళు సూపర్ వస్తాయి, సరే అన్ని కాదు, నీ హృదయం శుద్ధిగా ఉందా, అలా కాపాడుకుంటున్నావా పరిశుద్ధంగా? ఆ మాట ఎత్తాలంటే భయం రావాలి. పరిశుద్ధత చాలా ప్రాముఖ్యమైంది, హృదయ శుద్ధి చాలా విలువైంది క్రైస్తవ జీవితంలో. హెబ్రీ 12:14 చూద్దాం.
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు.
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభువుని చూడలేరు. మహాదేవుణ్ణి చూడాలనుందా? పరిశుద్ధ దేవుణ్ణి చూడాలనుందా? స్వరం వినాలనుందా? దర్శనం చూడాలనుందా? ప్రత్యక్షత కావాలా? నువ్వు చేయాల్సిన ప్రథమమైన పని పరిశుద్ధంగా జీవించాలి, హృదయాన్ని శుద్ధిగా ఉంచుకోవాలి, పరిశుద్ధంగా నీ ఘటాన్ని కాపాడుకోవాలి. దానికి మించిన భక్తి లేదు. యాకోబు 1:27 చూడండి.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును
నిష్కలంకమునైన భక్తి ఏదనగా,
నిష్కలంకమైన భక్తి ఏదనగా
దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన కంటకుండా
పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తనకి అంటకుండా తనను తానే కాపాడుకోవాలి.
తన్ను తాను కాపాడుకొనుటయునే.
ఎవరు వచ్చి కాపాడరు, ఎవరు వచ్చి రక్షించరు. ఈ విషయంలో నువ్వే కాపాడుకోవాలి. ఇహలోక మాలిన్యం అంటకుండా తనను తాను కాపాడుకోవటమే దేవుని ఎదుట నిజమైన భక్తి. నువ్వు చేసేది భక్తి కాదు, నీ ముసుగు నిజమైన ముసుగు కాదు. ఇవన్నీ ఎవడైనా చేస్తాడు, అన్యులు కూడా చేస్తారు, సత్యం తెలియని వాళ్ళు ఎవడైనా చేస్తాడు. ఇది కాదండి దేవుడు మెచ్చుకునే భక్తి. అంటే ఇహలోక మాలిన్యం అంటకుండా జాగ్రత్త పడాలి. ప్రతి క్షణం ఎలర్ట్గా ఉండి, అమ్మో ఈ మాట మాట్లాడితే నేను అపవిత్రుని అయిపోతాను, ఇలా చూస్తే నేను తేడా అయిపోతాను, ఇలా మాట్లాడితే, ఇలా ప్రవర్తిస్తే, ఆ భయం మనందరిలో నాలో ఫస్ట్ ఉండాలి, మీలో సెకండ్ ఉండాలి. మనందరం పరీక్షించుకుందాం, దేవుని వాక్యపు ఎదుట ఎలా ఉన్నాం, మనం నిలబడుతున్నామా పడిపోతున్నామా, ఎలా ఉన్నాం చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఇహలోక మాలిన్యం ఈ రోజుల్లో ఏది కనబడితే అది హృదయాన్ని పాడు చేసుకోవడమే. కనబడ్డవన్నీ కావాలి, కనబడ్డ పదవి కావాలి, కనబడ్డ చీర కావాలి, కనబడ్డ బంగారం కావాలి, కనబడ్డ ఫెసిలిటీస్ కావాలి, అన్నీ కావాలి. అది దరిద్రం, అది భక్తే కాదు. నీకు ఇచ్చిన దాంట్లో తృప్తిగా ఉంటూ నీ హృదయాన్ని శుద్ధిగా ఉంచుకుంటూ ఇహలోక మాలిన్యం అంటకుండా పరిశుద్ధంగా జీవిస్తే ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతారు, దర్శిస్తారు, నిన్ను హెచ్చిస్తారు, ప్రత్యక్షత ఇస్తారు, ప్రపంచానికి నిన్ను ఆశీర్వాదంగా మార్చేస్తారు గ్యారంటీగా. కానీ ఈరోజు దీనికి చాలా విలువ లేకుండా పోయింది. ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావా, కొత్త బట్టలు వేసామా, వైట్ డ్రెస్ వేసామా, బలారాధనలో క్రమంగా పాల్గొంటున్నావా, కానుకేస్తున్నావా, ఇవే గోల తప్ప పరిశుద్ధతకి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు లేరు. పరిశుద్ధంగా జీవించాలని ఆశ కలిగిన వాళ్ళు లేరు. పరిశుద్ధత అనే అసలు అంశం గురించి ఆలోచించే వాళ్ళు రోజు రోజుకి తగ్గిపోతున్నారు, నేను చెప్పగలను ఖచ్చితంగా. కాబట్టి మహాదేవుణ్ణి చూడాలి అని నీకుంటే, మహాదేవుణ్ణి దర్శనం పొందుకోవాలి, అభిషేకం పొందుకోవాలి, ఆధిక్యత కావాలి నాకు, ఈ భూమి మీద ప్రత్యేకంగా నేను భక్తి చేయాలి, ప్రత్యేకంగా జీవించాలి, దేవుని కొరకు సాక్షిగా ఉండాలి, దేవుని రాజ్యం కట్టాలి, పరలోకం చేరాలి, పరలోకంలో నాకంటూ ఒక స్థానం కావాలి అని ఎవరికైనా ఆశ ఉంటే, ఒకవేళ ఆశలు ఉండకపోతే మనం ఏం చేయలేము. ఇంకా అలాంటి ఆశ ఉంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి తెలుసా? పరిశుద్ధతకి ప్రాధాన్యత ఇవ్వాలి. దాని తర్వాత ఏదైనా పరిశుద్ధంగా జీవిస్తానికి ఇష్టపడాలి, ఆశపడాలి. అలాంటి లైఫ్ లేకపోతే దేవుడు పాదాలు పట్టుకుని వేడుకొని బ్రతిమలాడుకొని అడుక్కొని ఉపవాసాలు ఉండి, ప్రభా నాకు పరిశుద్ధంగా జీవించడం నేర్పించండి, ప్రాధాన్యత ఇవ్వడం నేర్పించమని అడగాలి. దానియేలు అనే వ్యక్తిని చూపిస్తాను చూడండి. దానియేలు 6:16 చూడండి ఒకసారి.
అంతట రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి.
పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను.
దానియేలు 6:24.
రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుష్యులను వారు తీసుకుని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి. వారు గుహ అడుగునకు రాకమునుపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సహితం పగలగొరికి పొడి చేసెను.
కే సింహం బోను, అందుట్లో సింహాలు కూడా ఒకటే అవే. కానీ దానియేలుని ముట్టుకోలేదు, వేరే వాళ్ళని చంపిపడేసినాయి. దానియేలు ఎదురుగుండా ఉన్న, దగ్గరగా ఉన్న కనీసం నోరు కూడా ఆ అనలేదు. కానీ ఈ మనుషులు కిందకి ఇంకా పడకముందే, వారా గుహ అడుగునకు రాకమునిపే, ఇంకా కిందకి రాలా. గృహలు ఇలా పడేస్తారు కదా, పైనుంచి పడేస్తారా లేదా? ఇప్పుడు పడేసినప్పుడు ఇంకా కిందకి రాకుండా ఏలాడుతూ ఉండగానే సింహం లాగేసిందంట అందరినీ. సింహాలు చాలా ఉన్నాయి, పీక్కు తినేసినాయంట, ఎముకల్ని పొడి చేసినాయంట. అదే దానియేలు ఎదురుగుండా ఉన్న చుట్టూతా సింహాలున్నా ఒక్కటి కూడా వచ్చి ముట్టుకోలేదు, గీకలేదు, చంపలేదు, ఏం చేయలేదు. ఏంటి తేడా? అదే సింహాలు, అదే సింహపు బోను, అదే పరిస్థితి. దానియేలుని ఎందుకు ముట్టుకోలేదు? చూద్దాం ఒకసారి. దానియేలు 1:8.
రాజు భుజించు భోజనమును పానం చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి
తనను అపవిత్రపరచుకొనకూడదని, నేను అపవిత్రం కాకూడదని దానియేలు ఏం చేశాడు? రాజులు భుజించే ఆహారాన్ని తినకుండా జాగ్రత్త పడి, ఆ సీన్ ఎన్నిసార్లు నీ సేవకుడిగా 10 ఏళ్ళలో చెప్పినా నాకు కొత్తగానే ఉంటుందండి. ఏం చేస్తున్నాడు చూడండి, నపుంసకుల అధిపతిని వేడుకొన్నాడంట, బ్రతిమలాడాడంట.
వేడుకొనగా.
ఎందుకు ఊరుకుంటాడండి నపుంసకుల అధిపతి? రాజుగారు తెలిస్తే ఫస్ట్ ఎవరిని వేసేస్తాడు? నపుంసకులు. ఏరా నాటకాలు ఆడుతున్నావా, నేను చెప్పిన ఆజ్ఞని ఎందుకు పాటించలేదు? అక్కడ ఏమన్నా విచారం చేయటాలు ఏమన్నా ఉంటాయి అక్కడ రాజుల కాలంలో? ఎవరక్కడ ఈ నేసేయండి అంటారు. ఎక్స్ప్లెనేషన్ ఇస్తే ఊరుకుంటారా? ఏదన్నా ఉంటుంది అక్కడ ఛాన్స్. అలాంటి టైంలో నపుంసకులు అయితే ఏమన్నా దూరం చుట్టమా, లేకపోతే అక్క కొడుక దానియేలు ఆ వదిలేరా అనగానే అది కాదు బాబాయ్ నా మాట అంటే సర్లే అని వదిలేస్తాడా? ఎంత బతిమలాడుకుంటా ఊహించుకోండి ఒకసారి. ఇంకా అక్కడ రాయాలన్నమాట, బతిమలాడతాం స్టెప్ నెంబర్ 1, బతిమలాడ స్టెప్ నెంబర్ 2 అని రాస్తారు బైబిల్లో. మనం అర్థం చేసుకోవాలి, ఆ పొజిషన్లోకి వెళ్ళాలి. మీరు బైబిల్లో సీన్లో ధ్యానించడానికి ఇష్టపడరు, కానీ బయట ఏమైనా సిచ్యువేషన్ నాకు తెలిసి అలా ఉండదు, ఇంకా ఎక్కువే చేసి ఉంటుంది. అదే పక్కింటి వాళ్ళ గురించి, ఎదురింటి వాళ్ళ గురించి అయితే ధ్యానిస్తారు, వివరిస్తారు, ఊహించుకుంటారు. ఇక్కడ చూడండి, సన్నివేశంలో అతడు బతిమలాడుకొని ఎంత వేడుకొని ఉంటాడు. అయ్యా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇంకో నాకు ఒక అవకాశం. ఎలా కుదిరిద్దిరా బాబు, ఊరుకోడు రాజురా, చంపేస్తాడు, అసలే మంటలో మామూలుడు కాదురా, దయచేసి అది నేను తినకూడదు. ఎందుకు తినకూడదు అంటే మేము యూదులు, అది తినకూడదు. అరే యూదులు అయితే ఏంటి, రాజుగారు రా, ఇక్కడ మీ దేశం ఇది, మీ దేశం కాదు కదరా. ఎంత జరుగుంటుందండి డిస్కషను. మేము తిన్నాం మానే అని ఉంటాడా? వేడుకున్నాడని ఉందా? ఖచ్చితంగా కాలు పట్టుకుని ఉంటాడు గ్యారంటీగా, ఎందుకంటే అది చిన్న విషయం కాదు కాబట్టి. అంటే ఇప్పుడు తనని కాపాడుకుంటాం కోసం ఏం చేస్తున్నాడు? రెండోది, రాజుగారికి తెలిస్తే ఫస్ట్ ఆయన లేపేస్తాడు, తర్వాత వెంటనే నువ్వు బానిసవేనా, మాట వింటలేదట్రా నువ్వు, ఫోన్లేమో నీకేదో కొంచెం విద్య నేర్పించమని పంపితే నువ్వు ఇప్పుడే రెచ్చిపోతున్నావు అంటే రేపు ఇంకా రెచ్చిపోతావు, ఇటు తలకి తీసేయండి రా. ఇంకా మాట్లాడితే తలకి తీసేయడం వాళ్ళ దగ్గర ఇంకేం ఉండదు రాజుల కాలంలో. ఇప్పుడు ప్రాణాలకు తెగించి ఏం చేస్తున్నాడు? తన ఘటాన్ని కాపాడుకుంటున్నాడు.
ఎక్కడ ఈ అపవిత్రమైన ఆహారం తింటే నన్ను నేను అపవిత్రపరుచుకుంటాను, అపవిత్రపరుచుకుంటే నా దేవుని ఎదుట నేను నిలబడలేను, దేవుని సన్నిధిలో కూర్చోలే. అబ్బా ఏమండి బాబు, నా అలాంటి వాడు చెప్పడం ఏంటండి ఇది? లోపలంతా చాలా ఆనందం, బాధ వచ్చేస్తుంది. అసలు ఎంత గొప్ప భక్తి అండి అది, ఎంత విలువైన భక్తి. మనం ఆయన ఒకే దేవుని సేవిస్తున్నాం. ఆయన తన దేవుణ్ణి పరిశుద్ధుడిగా చూశాడు, మనం మన దేవుని పరిశుద్ధుడిగా చూడట్లేదు. చూస్తే మనం ఇలా ప్రవర్తించాం. చూడండి, ఇప్పుడు తనని అపవిత్రపరుచుకోవడం ఇష్టం లేదు. ఏది? ఆహారం రూపంలో. ఆహారం తింటే నేను అపవిత్రుని అయిపోతాను, అపవిత్రుని అయితే దేవుడి దృష్టికి నేను నీచుడిగా కనబడతాను, అసహ్యంగా కనబడతాను. అవసరమైతే ప్రాణాలు పోయినా పర్వాలా, అపవిత్రుడిగా నేను మారకు. అబ్బా ఏం తీర్మానం, ఏమి! అందుకే ఆయన గొప్పోడయ్యాడు, భక్తుడయ్యాడు. ఇప్పటికి వేల సంవత్సరాలైనా మనం ఆయన గురించి ధ్యానిస్తూనే ఉన్నాం. దేవునికి మహిమ కలుగుగాక. పరిశుద్ధులు అలా చరిత్రలో మిగిలిపోతారు, యేసయ్యనామంలో నిలిచిపోతారు చరిత్రలో యేసయ్యనామంలో. చూడండి, అందుకని ఎంత తన ఘటాన్ని పవిత్రంగా పరిశుద్ధంగా కాపాడుకుంటున్నాడు కాబట్టి సింహాలు ఏమీ చేయలేకపోయినాయి, సింహాలు ముట్టుకోలేకపోయినాయి, చంపలేకపోయినాయి, అసలు ఏమీ చేయలేకపోయి చరిత్రలో అలా మిగిలిపోయింది ఆ సాక్ష్యం అంతే. నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే, దేవుని దృష్టికి నువ్వు పరిశుద్ధంగా నీ ఘటాన్ని కాపాడుకుంటే, హృదయ శుద్ధితో జీవిస్తే, పరిశుద్ధంగా జీవిస్తే, ఇహలోక మాలిన్యం నువ్వు అంటకుండా జీవిస్తే ఏ సమస్య నిన్నేమీ చేయలేదు, ఏ శత్రువు నిన్నేమీ చేయలేడు, ఏ సాతానుగాడు నిన్నేం చేయలేడు, ఎవ్వడు ఈ భూమి మీద నిన్ను ఎవరు ఏమీ చేయలేరు. దేవునికే మహిమ కలుగునుగాక. అది పరిశుద్ధతలో ఉన్న గొప్పతనం. ఎలా ఉన్నాం మనం పరీక్షించుకుందాం. దానియేలు ఎలా ఉన్నాడు, మనం ఎలా ఉన్నాం. మనం ఎంత దిగజారిపోతున్నాం అంటే మన ఘటాన్ని కాపాడుకోవడానికి ప్రయాసపడినట్టు సాక్ష్యాలు ఉంటాయా? ఉన్నా ఏది పడితే తినేస్తాం, ఏ ఏరియా పడితే ఆ ఏరియాకి వెళ్ళిపోతాం, ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడేస్తాం. ప్రార్థన చేసుకోవడం కానీ, దేవుడి మీద ఆధారపడతాం కానీ, ప్రభా వీళ్ళతో మాట్లాడితే నా ఆత్మ ఏమన్నా డిస్టర్బ్ అవుద్దా, వీళ్ళతో నేను సహవాసం చేస్తే నేనేమన్నా ఆత్మీయ జీవితంలో డౌన్ అవుతానా, అలాంటి ఏ ఉండవండి. మనసుకు నచ్చినట్టు చేయటం, మనసు నచ్చినట్టు ఉండటం. అందుకని కొన్ని జీవితాలు ఎన్ని సంవత్సరాలు అయినా అలా వస్తారు వెళ్తారు, వస్తారు వెళ్తారు, వస్తారు వెళ్తారు, కానీ అభివృద్ధి కానీ ఆశీర్వాదం ఉండదు. చూసుకోండి, పరీక్షించుకోండి. మీరు దానియేలు 2:26 నుంచి చూద్దాం.
రాజు, నేను చూచిన కలయు దాని భావమును తెలియజెప్పుట నీకు సఖ్యమా అని బెల్తెషాజరును దానియేలును అడగగా, దానియేలు రాజు సముఖంలో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను. రాజు అడిగిన ఈ మర్మము జ్ఞానులైనను గారడీ విద్య గలవారైనను శకునగాండ్రైనను జ్యోతిష్కులైనను తెలియజెప్పజాలరు. అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకరు పరలోకమందున్నారు. అంత్యదినముల యందు కలవబోవు వాటిని ఆయన రాజగు నెబుకద్నెజరునకు తెలియజేసెను. తాము పడక మీద పరుండగా తమరి మనస్సులో కలిగిన స్వప్న దర్శనములు ఏవనగా,
దానియేలు కాలంలో దేశం మొత్తాన్ని పరిపాలిస్తున్న రాజుగారికి ఒక కల వచ్చిందండి. ఆ కల మర్చిపోయాడు. కల గుర్తు పెట్టుకున్నా బాగుండేది, కల మర్చిపోయాడంట. అందరినీ పిలిచి శకునగాండ్రు అక్కడ ఎవరైతే జ్యోతిష్కులు ఉంటారు చూసారా, వాళ్ళందరూ ఉంటారు, జ్ఞానులు పిలిచి, ఎవరే బాబు నాకు కల వచ్చింది, చెప్పండి. కల గుర్తులేదు అంటే కల గుర్తులేదా, ఇప్పుడు ఏం చేయాలి మేము? కల మీరే చెప్పాలి, భావం కూడా మీరే చెప్పాలి, కల కూడా మేము చెప్పాలా అని మనసులో అనుకొని, అయ్యా అలాంటి ఏం కుదరవు, ఆ పప్పులు ఉడకవు, మా దగ్గర ఓన్లీ కళ్ళ భావం అని చెప్తాము, చంపేస్తా, 24 గంటలు టైం అవుతున్నా, మీరు మర్యాదకి చెప్పకపోతే అరే మీకు ఎందుకురా స్థానం ఇచ్చి, స్థితి ఇచ్చి, డబ్బు ఇచ్చి, మీకు ఎన్ని ఆధిక్యతలు ఇస్తున్నాను, మీరు కళా భావం చంపేస్తాను. ఇంత పిచ్చి తొగ్గలక పరిపాలన ఉన్నామని వాళ్ళు బాగా ఏడ్చుంటారు. ఈ టైంలో దానియేలుకి తెలిసింది ఆ విషయం. గబగబా ప్రార్థన చేసుకుని ఎలా గబగబా వెళ్ళిపోయి, నువ్వు చెప్పగలవా? ఏరా వాళ్ళందరూ పెద్ద పోడుగాళ్ళు, నువ్వు చిన్నోళ్ళ కనబడుతున్నావు, నువ్వు చెప్పగలవా అని అడిగితే, నేను చెప్పలేను కానీ నా దేవుడు చెప్పగలరు. దేవునికే మహిమ కలుగుగాక. మర్మాలు బయలుపరిచే దేవుడు పరలోకంలో ఉన్నారు, ఆ దేవుని బిడ్డను నేను, సేవకుణ్ణి, నాకు చెప్తారు అని చెప్పంగానే దానియేలు చెప్పిన కలకి కలభావానికి షాక్ అయిపోయి మామూలుగా హెచ్చించలేదు దానియేలు. ఎవరైతే పరిశుద్ధంగా జీవిస్తారో, పరిశుద్ధంగా ప్రార్థన చేస్తారో, పరిశుద్ధంగా విజ్ఞాపన చేస్తారో వాళ్ళకి దేవుడు దర్శనాలు చూపిస్తారు, ఆధిక్యతలు ఇస్తారు, మర్మాలు బయలుపరుస్తారు. ఎవరికి భూమి మీద తెలియని మర్మాలు పరిశుద్ధంగా జీవించే వాళ్ళు చూపిస్తారండి. ఇన్ని సంవత్సరాలైనాయి, మరి దర్శనాలు ఏమైనా ఉన్నాయా మీకు? దర్శనాలు కానీ ప్రత్యక్షత కానీ, ఏ దేవుడి పిల్లలు కాదా? బాప్తీసం మీరు పొందలేదా? దేవుళ్ళో లేరా? ఎంతకాలం నామకార్థ క్రైస్తవంలో ఉంటారు? ఎంతకాలం ఎవరికి ఉపయోగపడిన బ్రతుకులుగా ఉంటారు? మనం ఎప్పుడైతే ఎదుగుతూ ఉంటామో, ఫలిస్తూ మనకి ఆశీర్వాదం, మన కుటుంబానికి, మన చుట్టుపక్కల వాళ్ళకి, అందరికీ ఆశీర్వాదంగా ఉంటాం. కాబట్టి ఇక్కడ దానియేలుని చూస్తే ఎంత ఆశీర్వాదంగా ఉన్నాడో, ఎందుకు మూలానికి వెళ్ళి చూస్తే ప్రార్థన. ప్రార్థన కన్నా ముఖ్యమేంటి? పరిశుద్ధంగా జీవిస్తూ తన ఘటాన్ని కాపాడుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి దేవుడు అతనికి ప్రత్యక్షత ఇచ్చి, లేదా మర్మాలను బయలుపరిచి, అందరి ఎదుట ఘనపరిచి అతన్ని ఆశీర్వదించి ఆశీర్వాదంగా మార్చారు. దేవునికి మహిమ కలుగును గాక. దానియేలు 8వ అధ్యాయం 15 నుంచి 17 వచనాలు.
దానియేలును నేను ఈ దర్శనం చూచి తిని దాన్ని తెలుసుకునదగిన వివేకం పొందవలనని ఉండగా మనుష్యుని రూపం గల ఒకడు నా ఎదుట నిలిచెను. అంతట ఊలై నదీ తీరముల మధ్య నిలిచి పలుకుచున్న ఒక మనుష్యుని స్వరం వింటిని. అది గబ్రియేలు ఈ దర్శన భావమును ఇతనికి తెలియజేయమని చెప్పెను. అప్పుడు అతడు నేను నిల్చున్న చోటునకు వచ్చెను. అతడు రాగానే నేను మహాభయమొంది సాష్టాంగ పడి తిని.
దేవదూతలు దానియేలు దగ్గరికి వచ్చి మాట్లాడినట్టు, జరగబోయి చెప్పినట్లు కనబడుతూ ఉంటుంది. ఒకసారి మిఖాయిలు కనబడతాడు, ఒకసారి గాబ్రియేలు కనబడతాడు, ఇంకోసారి ఇంకో దూత. ఓవరాల్గా చూస్తే దేవదూతలు వస్తున్నాయి. ఎవరి దగ్గరికి? దానియేలు దగ్గర. నీ దగ్గరికి ఏ డిపార్ట్మెంట్ దెయ్యం ఆ డిపార్ట్మెంట్ వచ్చేస్తుంది తెలుసా? కోపానికి సంబంధించిన దెయ్యం. ఏ చెప్పు, నేను ఆల్రెడీ కోపిష్టి కదా, మళ్ళీ నువ్వెందుకు వచ్చావు? మన ఇద్దరం ఫ్రెండ్స్ కాబట్టి వచ్చాం. గర్వానికి సంబంధించిన స్పిరిట్, గర్వం స్పిరిట్ గర్వాల దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఏ డిపార్ట్మెంట్ స్పిరిట్లు వచ్చేస్తూ ఉంటాయి మీ దగ్గరికి. కానీ దేవదూతలు అనే మాట మనకి సెట్ అవ్వదు. అవి బైబిల్లో చదవడానికి మాత్రమే ఉంది, కానీ మన జీవితంలోకి అది అనుభవించుకోలేము. ఎందుకని? పరిశుద్ధతకి మనం పెద్ద ప్రాధాన్యత ఇవ్వం కాబట్టి. వాళ్ళే దేవుడి పిల్లలా, మనం దేవుడి పిల్లలం కాదా? వాళ్ళే దేవుని భక్తులా, మనం భక్తులం కాదా? వాళ్ళ దేవుడు మన దేవుడు ఒకటి కాదా? ఒకళ్ళే. సరే, పుట్టిన దగ్గర నుంచి పరిశుద్ధంగా ఉన్న వాళ్ళకే దేవుడు ప్రత్యక్ష. చూసారా బైబిల్లో పాపాత్ములు పరిశుద్ధులుగా మార్చబడలేదా? ఉన్నారు. ఈరోజు ఆశ ఏది? వాక్యాలు వింటారు, భక్తుల గురించి చదువుతారు, లేకపోతే వింటారు, ప్రసంగాలు సూపర్ ఉంది అంటారే, కానీ నేను కూడా దేవుని ప్రత్యక్ష చూడాలి, దర్శనం చూడాలి, దేవదూతలు నా దగ్గరికి రావాలి, ఎవరికి ఉండవండి ఇవన్నీ. ఇక్కడ చూడండి, దానియేలుని చూస్తే దేవుడు డైరెక్ట్గా మాట్లాడుతున్నట్టు కనబడిద్ది. ఈ దానియేలు గ్రంథం చూస్తే దర్శనాలు కనబడతాయి. అంతేకాదు, దేవదూతలు డైరెక్ట్గా దేవుని సన్నిధిలో దేవునితో ఉండే, ఎప్పుడు ఎల్లప్పుడూ దేవునితో ఉండే గాబ్రియేలు దూత వచ్చి మాట్లాడుతున్నాడు. గాబ్రియేలు రావడం ఏంటి? మిఖాయేలు మాట్లాడటం ఏంటి? దేవదూతలు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడం ఏంటి? అంటే ఎంత హై రేంజ్ ప్రత్యక్షత అండి, ఎంత గొప్ప ధన్యత అండి, కాదా? మీకు ఎలా ఉంది తెలుసా? నాలో ఉన్న దురాత్మే పెద్దది దేవదూత కంటే, నాలో ఉన్న అహంకారపు దురాత్మే పెద్దది అన్నట్టు చూస్తున్నారు. ఏంటి? దేవదూత పెద్దది కదా, దెయ్యం ఏముంది చెప్పు? దెయ్యం నరకానికి పోద్ది. దేవదూతలు యుగ యుగాలు దేవునితో ఉంటాయి, దేవుని ఎదుట డైరెక్ట్గా దేవుడితో మాట్లాడుతూ ఉంటాయండి. మామూలు విషయం కాదు కదా. ఇప్పుడు దానియేలుకి దేవుడు ఎటువంటి కృప ఇచ్చారు? దేవదూతలు వచ్చి మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేసే కృప ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? దానియేలు పరిశుద్ధతకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళడు, ఏది పడితే అది తినడు, ఎవరితో పడితే వాళ్ళతో సహవాసం చేయడు. యూదులు చాలామంది వచ్చారా? ఓన్లీ నలుగురే వచ్చారా? చాలామంది వచ్చారు. వాళ్ళ దేశం అది కాదు. యెరూషలేము దేవునికి సంబంధించిన దేశంలోంచి వీళ్ళు ఏం చేయబడ్డారు? బానిసలుగా ఎత్తుకురాబడ్డారు చిన్న వయసులో ఉండగా. చాలామంది వచ్చారు యూదులు. కానీ దానియేలు అక్కడి నుంచి దేశంగా దేశం వచ్చినా, విగ్రహారాధన ఉన్న దేశంలోకి వచ్చినా ఎంత భక్తి చేశాడంటే చరిత్రలో మిగిలిపోయే భక్తి చేశాడు. అనుకూలతలో చేయలేదు భక్తి, ప్రతికూలతలో చేశాడు. విగ్రహారాధన దేశం, పైనున్న అధికారులంతా విగ్రహారాధికులు. అలాంటి వాళ్ళ మధ్యలో తన ఘటాన్ని కాపాడుకున్నాడు. ఆహారం విషయంలోనే అంతా అంటే ఇంకా మిగతా విషయాల్లో ఎంత కాపాడుకుని ఉంటాడు? ఎవరితో పడితే వాళ్ళతో స్నేహం చేశాడా? మంచి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా దానియేలుకి? యూదుల్లో యూదులే కదా అని చెప్పి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఓన్లీ షడ్రక్ మెషక్ అబేద్నెగోలతోనే స్నేహం చేశాడు. వాళ్ళు మంచోళ్ళ కాదా? వాళ్ళు రోషం కలిగిన వాళ్ళు, ప్రార్థనా పరులు, వాళ్ళు కూడా మంచి భక్తి పరులు. కానీ ఈరోజు నేటి క్రైస్తవం ఎలా ఉంది? కరెక్ట్గా ఎవడు పడగొడతాడో ఆడి దగ్గరికి వెళ్ళి స్నేహం చేస్తావా నాతో ప్లీజ్? ఎత్తుక్కొని ఎత్తుక్కొని మన వాళ్ళు పడిపోతూ ఉంటారండి. దేవుని పిల్లలు పేరుకు మాత్రమే దేవుని పిల్లలు, కానీ లోక స్నేహాలు చేసేస్తారు, లోకస్తులు చూస్తారు, వాళ్ళతో స్నేహం చేయాలనుకుంటారే కానీ అమ్మో వీళ్ళతో స్నేహం చేస్తే నా సహవాసం గట్టయిపోద్ది దేవుడితో, నేను వీళ్ళతో నడుచుకుంటే, వీళ్ళ దగ్గరికి వెళ్తే, వీళ్ళతో మాట్లాడితే, నేను తింటే, నేను ఇలా చేస్తే నా సహవాసం పోద్ది, దేవుడితో నాకున్న బంధం పోద్ది, సహవాసం కట్టయిపోద్దని అసలు ఏమాత్రం భయం, జాగ్రత్తలు ఏముండవండి. కానీ దానియేలు దేశంగా దేశంలో ప్రత్యేకంగా జీవిస్తూ తన ఘటాన్ని కాపాడుకుంటూ రోజు ప్రార్థన, రోజు స్తుతి, రోజు భక్తి చేసుకుంటున్నాడు. కాబట్టి దానియేలుకి ప్రత్యక్షత ఎక్కువగా ఉంది, ఆధిక్యతలు ఎక్కువగా ఉన్నాయి, వరాలు ఎక్కువగా ఉన్నాయి, అన్నీ ఎక్కువగా ఉన్నాయి. దానియేలు 2:46.
అంతటా రాజగు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారం చేసి అతని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను.
చూడండి, ఇక్కడ నెబుకద్నెజర్ లాంటి మూర్ఖపు రాజులు ఎవరి దగ్గర తలంచరండి. కానీ ఏం చేస్తున్నాడు? పరిశుద్ధతకి అంత విలువ ఉంటుందండి. పరిశుద్ధంగా ఎవడైతే జీవిస్తారో ఈ భూమి మీద పరిశుద్ధులకి దేవుడిచ్చే ఘనత హై రేంజ్లో ఉంటుందండి. రాజులు సైతం సాష్టాంగ పడిపోతారు, చక్రవర్తులు సైతం సాష్టాంగ పడతారు. అవును, మా అన్నయ్య కొడుకు చక్రవర్తే కదా, అన్న కాలు పట్టుకున్నాడు మా 10,000 కోసం. నేను అంద ఆ చక్రవర్తి కాదు, దేశాల్ని ఏలే చక్రవర్తి. చూడండి, మనలాంటి వ్యక్తి దానియేలు, మనలాంటి దేవుని బిడ్డే దేశంగా దేశంలో, శత్రువుల దేశంలో, శత్రువుల మధ్య తన ఘటాన్ని ఎలా కాపాడుకున్నాడు. ఈరోజు అదే మాట మిమ్మల్ని అడిగితే సేవకుడిగా అనే ప్రాక్టికల్గా కష్టం. నేను ఉద్యోగం చేస్తున్నాను, నా ఉద్యోగంలో పరిశుద్ధంగా జీవించలేను, మాట్లాడకుండా బూతులు తిట్టకుండా ఉండలేను, నా ఉద్యోగం అలాంటిది, నా బిజినెస్ అలాంటిది అని సాకులు చెప్తారు. మరి అతనికి, దానియేలుకి ఇంకా కష్టం కదా. మీకే కష్టం అయితే దానియేలు ఉన్న దేశానికి, దానియేలు ఉన్న శత్రువుల దేశంలో, శత్రువుల మధ్య ఘటాన్ని కాపాడుకోవడం ఎంత కష్టం అండి. కానీ తను సంకల్పం గొప్పది, తన తీర్మానం గొప్పది, ప్రతిష్ట గొప్పది. కాబట్టి దేవుడు తోడుగా ఉన్నారు. పరిశుద్ధంగా జీవించి నిలబడి చరిత్రని మార్చి పారేశాడు అంతే. అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూద్దాం దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ ఏంటో చూద్దాం. మొదటి పేతురు 1,
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది.
కాగా మీరు విధేయులగు పిల్లలై
కాగా మీరు విధేయులకు పిల్లలై
మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. పక్షపాతము లేకుండా మిమ్మల్ని పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
మిమ్మల్ని పిలిచిన వాడు, మనల్ని పిలిచిన దేవుడు ఎవరంట? ఎలాంటి దేవుడు? ఇక్కడ చూడండి, రెండు రకాలు ఒకే అధ్యాయంలో రెండు వచనాలు చూడండి. 14లోనేమో నేను పరిశుద్ధుడినై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండండి. 16 వచ్చినప్పటికీ మిమ్మల్ని పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మనకిచ్చిన ఆజ్ఞ అందరికీ కామన్గా యూనివర్సల్గా ఇచ్చిన ఆజ్ఞ, సేవకులకి, విశ్వాసులకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, చిన్న పెద్ద అందరికీ కామన్గా ఇచ్చిన ఆజ్ఞ ఏంటో తెలుసా? పరిశుద్ధంగా జీవించండి. నేను పరిశుద్ధుణ్ణి, నన్ను ఆరాధించే వాళ్ళు పరిశుద్ధంగా ఉండాలి, నాకు ప్రార్థన చేసేవాళ్ళు పరిశుద్ధంగా ఉండాలి, నాకు విజ్ఞాపన చేసేవాళ్ళు పరిశుద్ధంగా ఉండాలి, నాతో సహవాసం చేసేవాళ్ళు పరిశుద్ధంగా ఉండాలి. అది కంపల్సరీ మనం పాటించాల్సిన నియమం, ఆజ్ఞ అది ఖచ్చితంగా. కానీ ఈరోజు దానికి అసలు ఎవరు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. ఒకవేళ జీవించకపోయినా అయ్యో నేను జీవించలేదు ప్రభు అని ఏడవాలి, ఇంకా అంత లెవెల్కి భక్తిలోకి వెళ్ళలేకపోయా అని పశ్చాత్తాపడాలి, కన్నీళ్ళు కార్చాలి, వేడుకోవాలి, బతిమలాడుకోవాలి. ఉద్యోగంలో అది కనబడుద్ది, ప్రమోషన్ రావట్లేదు, తప్పులేదు. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం మనం మీరు ఉద్యోగం చేస్తున్నాం, నేను ఉద్యోగంలో ప్రమోషన్ కోసం తెగ ఎదురు చూశాను, కాదంటలేదు. బిజినెస్ల్లో, ఉద్యోగాల్లో, పిల్లల చదువుల్లో డెవలప్మెంట్ కోరుకున్న తప్పేం కాదు, మీరు ఎదిగితే దేవుడికి మహిమ వస్తుంది. కానీ దానికంటే ముఖ్యంగా, దానికంటే విలువైన నీ ఆత్మ విషయంలో అయ్యో నా దేవుడు పరిశుద్ధుడు కదా, పరిశుద్ధ గ్రంథం కదా, పరిశుద్ధ దూతలు కదా, పరిశుద్ధ సన్నిధి కదా, పరిశుద్ధ పట్టణం కదా, పరిశుద్ధ లేఖనాలు కదా, అన్నీ పరిశుద్ధతే కదా దేవుడికి సంబంధించి. మరి నేనేంటి మాట్లాడితే దరిద్రంగా ఉన్నా, చూస్తే ఆలోచన అన్ని దరిద్రంగా, అపవిత్రంగా, అహంకారంగా, గర్వంగా, నీచంగా, దరిద్రంగా ఉన్నాయేంటి? ఆ పెయిన్ కూడా లేదనే బాధ నాకు. కనీసం పెయిన్ ఉండాలి కదా, నొప్పి. నీ ఆత్మని బట్టి నువ్వు అయ్యో ఇలా ఉందేంటి, మొహం దరిద్రంగా ఉంటే అయ్యో అని ఫీలింగ్ వస్తుంది, జుట్టు చండాలంగా ఉంటే అయ్యో అని ఫీలింగ్ వస్తుంది, మాసిపోయిన బట్టలు వేసిన బట్టలు వేస్తుంటే బాధ వస్తుంది. మరి నీకు పరిశుద్ధంగా లేకుండా నేను రోజు దేవుడితో గడుపుతున్నాను, పరిచర్య చేస్తున్నాను, పరిశుద్ధ గ్రంథాన్ని ఓపెన్ చేస్తున్నాను, ఆ పెయిన్ ఏది, ఆ నొప్పి ఏది? ప్రశ్నించుకోండి. మీకు ఆశ ఉందా? కనీసం అలా చేయనప్పుడు అయ్యో నేను చేయలేకపోతున్నాను పెయిన్ ఉందా, బాధ ఉందా, వేదన ఉందా? ప్రియ దేవుని పిల్లలారా, కొంతమంది గురించి చెప్తాను, సేవకుల విశ్వాసంలో పరీక్షించుకోండి. పరిశుద్ధత లేకుండా కొంతమంది ప్రార్థన చేస్తారు, పరమ వేస్ట్, దేవుడు చీపో అంటారు. ఆయనకి పరిశుద్ధత కలిగి ప్రార్థన చేస్తే ఇష్టం. కొంతమంది పరిశుద్ధత లేకుండా ఉపవాసాలు ఉంటారు. వాళ్ళు చేసే ఉపవాసంలో పరిశుద్ధత అనేది అసలు ఏముండదు. కానీ మేము ప్రతి శుక్రవారం మధ్యాహ్నం 3 నుంచి శనివారం మధ్యాహ్నం 3 వరకు, అదేం టైమింగ్స్ రా, నా ఇష్టం. పరిశుద్ధత లేకుండా ఉపవాసాలు ఉంటున్నారు చాలామంది, నష్టపోతారు, ఉపయోగం ఉండదు. పరిశుద్ధత లేకుండా ప్రసంగాలు చేస్తున్నారు, పరిశుద్ధత లేకుండా భక్తి చేస్తున్నారు. మీకు చెప్పేది మీకోసమే, ఉపయోగం ఉండదు. దానియేలు చేసిన ప్రార్థనకి ఉపయోగం ఉందా? దానియేలు చేసిన ఉపవాసాలకి రిజల్ట్ వచ్చిందా? దానియేలు చేసిన భక్తికి రిజల్ట్ వచ్చిందా రాలేదా? అనుభవించాడా లేదా? చరిత్రలో మిగిలిపోయాడా లేదా? మరి దేవదూతల దగ్గరికి ఎందుకు రావట్లా? నువ్వు ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఉపవాసం ఉంటున్నావు. నేను ఉపవాసం ఉండేవాళ్ళ, జస్ట్ 3 లీటర్లు జ్యూస్ తాగుతాను, 4 లీటర్లు మజ్జిగ తాగుతాను, 5 లీటర్లు టీ తాగుతాను, అంతే. జర్నీలు చేసుకుని ఉపవాసం చేస్తే నాకు వస్తుంది కోపం. తప్పదనుకుంటే ఆత్మలో కన్నీళ్లు గాచి ఆత్మలో దేవుడితో మాట్లాడే అనుభవం ఉండాలి, లేదా అది ఉపవాసంగా దేవుడు అంగీకరించరు. చాలామంది మీకు నచ్చినట్టు చేసుకుంటూ ఉంటారు భక్తి.
అది నిలబడదు. సరే, ఈ వాడికి మీకు ఆశీర్వాదం రావాలిగా, కరెక్ట్ అయితే దేవుడు అన్యాసుడు కాదుగా. భ్రమలో ఉండదు దయచేసి. నేను చెప్పేది ఒకటే, కామన్గా అందరినీ కలిపి నేను చెప్పేది ఒకటే, పరిశుద్ధత కలిగి ప్రార్థన చేయాలి, పరిశుద్ధత కలిగి ఉపవాసాలు ఉండాలి, పరిశుద్ధత కలిగి ప్రసంగాలు చేయాలి, పరిశుద్ధత కలిగి భక్తి చేయాలి, పరిచర్య చేయాలి, అన్నీ చేయాలి. ఒకవేళ నువ్వు ఇంకా ఆ పరిశుద్ధతలోకి రాకపోతే ఖచ్చితంగా ప్రతిరోజు ప్రతి క్షణం అయ్యో యెషయా భక్తుల్లాగా గుండెలు బాదుకుంటూ నేను పరిశుద్ధత లేకుండా పరిశుద్ధ పరిచర్య చేస్తున్నాను, పరిశుద్ధత లేకుండా పరిశుద్ధ బలలో పాల్గొంటున్నాను, పరిశుద్ధత లేకుండా మీతో సహవాసం చేస్తున్నాను, ఆ సెన్స్ అన్నా ఉండాలి కనీసం. అది కూడా లేకపోతే నీ ఆత్మలో చచ్చిపోయావు. అంటే దేవుడు దేనికి ప్రాధాన్యత ఇస్తారు? నీ హడావుడికి కాదు, కౌన్సిలింగ్ కాదు, నీ ఆత్మలో 10 మంది నడిపించా అది పైన ఉన్న నాయకత్వాన్ని బట్టి అయిపోద్ది, అది పెద్ద విషయం కాదు. కానీ నీ గుండెల మీద చేసి చెప్పగలవా? బైబిల్ పట్టుకుని ముందుకు వచ్చి చెప్పగలవా? నా ఘటాన్ని నేను కాపాడుకుంటున్నాను, పరిశుద్ధత అంటే నాకు ఇష్టం, పరిశుద్ధంగా జీవించడం ఇష్టం, నేను పరిశుద్ధంగా జీవిస్తున్నానని చెప్పగలవా? ఎన్ని సంఘాలు కట్టినా దేవుడు అది పెద్ద పట్టించు. నువ్వు ఎన్ని కోట్లు కానుకిచ్చినా, ఇక్కడ చాలా మంది కానుకలు ఇచ్చిన వాళ్ళు ఉంటారు, ఏం బలాదూరంతా వేస్ట్ అయిపోద్ది. నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే వాటన్నిటికంటే ఎక్కువగా దేవుడు ఆనందిస్తారు. నా బిడ్డ నా వలే పరిశుద్ధంగా జీవిస్తుంది, నా కుమారుడు కాబట్టి పరిశుద్ధంగా జీవిస్తున్నాడు, నా కూతురు కాబట్టి పరిశుద్ధంగా జీవిస్తుందని ఆయన ఆనందానికి అవధులు ఉండవు, నిన్ను ప్రపంచానికి చూపిస్తారు. కానీ ఈరోజు మనం ఆ మెయిన్ది పక్కన పెట్టి, గుండెకాయ లాంటి ఆ ఇంపార్టెంట్ విషయాన్ని పక్కన పెట్టేసి మిగతా విషయాల్లో పరిగెడుతున్నాం, మిగతా విషయాల్లో ఎగబడుతున్నాం, మిగతా విషయాల్లో ఆనందించడం ఇవన్నీ చేస్తున్నాం. కానీ అయ్యో మెయిన్ది మిస్ అయిపోయింది అనే బాధ కనబడటం లేదు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, దానియేలు జీవితాన్ని చూస్తే పరిశుద్ధంగా జీవిస్తూ ప్రార్థన చేశాడు, ఉపవాసం ఉన్నాడు, భక్తి చేశాడు, స్తుతి చెల్లించేటప్పుడు కూడా పరిశుద్ధంగా జీవిస్తూ స్తుతి చెల్లించాడు. ప్రతిరోజు ముమ్మారు మోకాళ్ళ వేసి ప్రార్థన చేసి చివరిలో స్తుతి చెల్లించేవాడు అని ఉంటుంది బైబిల్లో. కాబట్టి అది దేవుని బహుగా సంతోషాన్ని కలిగించింది. కాబట్టి దేవుడు దానియేలుకి ప్రత్యేకమైన కృప, అభిషేకం, వరాలు, ఆధిక్యతలు అన్నీ ఇచ్చేశారు. హోచ్.